Hello everyone, welcome back to my channel. It's me Niharika. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే అయ్యప్ప దయ వల్ల చాలా బాగున్నాం. అండ్ మీరు కూడా బాగుండాలని అయ్యప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే మేము లాస్ట్ ట్యూస్డే అయ్యప్ప స్వామి పడి పూజ చేయించాము. పూజ చేయించి కూడా 1 వీక్ కంప్లీట్ అయ్యింది. కానీ వీడియో అయితే నేను పెట్టలేకపోయాను. ఎందుకంటే పూజలో పాల్గొనడం వల్ల నేను సరిగ్గా వీడియో క్లిప్స్ ఏవి తీయలేకపోయాను. ఇంకా నేను తీసిన కొన్ని క్లిప్స్, ఇంకా పూజకు వచ్చి ఉంటారు కదా మా వాళ్ళు, వాళ్ళు తీసిన కొన్ని క్లిప్స్ అన్నింటినీ ఒక దగ్గర పెట్టుకొని వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయడానికి నాకు కొంచెం టైం పట్టింది.
ఇంకా మేము రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళేసరికి ఇక్కడ పంతులు గారు పూజకు కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నారు. ఇంకా మా ప్రజ్వల్ స్వామి మాల వేసుకున్న తర్వాత ఫస్ట్ టైం పడి పూజ చేయిస్తున్నాం కాబట్టి తనకి కొత్త బట్టలు కూడా తీసుకొచ్చాము. మా ప్రజ్వల్ స్వామి మాల వేయడం ఇది మూడవసారి.
సో తను మాల వేసుకున్నప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు పడి పూజ అయితే చేయించలేదు. నార్మల్గా పీఠం దగ్గర పూజ చేసుకొని గుడికి వెళ్ళొచ్చేవాళ్ళు.
మా చిన్న స్వామి ఈ సంవత్సరం తను ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్ళే వరకు ఎన్ని రోజులైతే అన్ని రోజులు 108 ప్రదక్షిణలు అయ్యప్ప స్వామి గుడిలో చేస్తానని సంకల్పం చెప్పుకున్నాడు. సో తను ఈవినింగ్ గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసే టైంలో ఎవరిదో ఒకరిది పడి పూజ జరిగేది డైలీ.
అక్కడ ఆ పూజ ఆ భజన చూస్తూ ప్రదక్షిణలు చేస్తూ ఉండేవాడు.
ఆనందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవాయ నమోస్తుతే ప్రణో దేవీ సరస్వతి వాజర్విర్వ.
తనతో పాటు నేను కూడా అప్పుడప్పుడు గుడికి వెళ్ళేదాన్ని. అప్పుడు నన్ను అడిగేవాడు, మమ్మీ మనం ఎప్పుడు చేయిద్దాం ఇట్లా అని. అప్పుడు నేను ఒకటే చెప్పాను, అయ్యప్పని గట్టిగా కోరుకో, ఖచ్చితంగా పడి పూజ చేయించే టైం వస్తుంది అని. తర్వాత నేను మా స్వామితో చెప్పాను, స్వామి ప్రజ్వల్కి ఇట్లా పడి పూజ చేయించాలని ఉందంట, మనం కూడా చేయిద్దామని అంటే ఆ నెక్స్ట్ డేనే పూజకు కావాల్సిన ఏర్పాట్లు చేశారు.
మమ అనుకో నమస్కారం చేసుకోండి. మమ ఉపార్థ దురితక్షయ ద్వారా శ్రీ పార్వతీ పరమేశ్వర ఉద్దేశ్యం శుభేభ్యాం శుభేషోపరమంగళమూర్తి యజమానసం పల్లెవంశ ప్రజ యజమానసం మదన్ గోపాల్ రెడ్డి నామ దేశం దాత ధర్మతన సౌభాగత ఉమామహేశ్వరీ నామ కుమారసం మధునిహారికా నామ దేశం యజమానసం గోత్రోపవసం యజమానసం ప్రజ్వల్ కుమార్ రెడ్డి నామ దేశం పోషకులు అంతేనా? పోషకులు ప్రజ్వల్ కుమార్ రెడ్డి నామ దేశం అస్మాకం సహకుటుంబానాం సపుత్రికానాం క్షేమ సహకుటుంబాయ క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ప్రాప్త్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష
ఇంకా మా ప్రజ్వల్ స్వామి సంతోషానికి అవధులు లేవు, అంతగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
ఇక్కడ మాతో పాటు మా స్వామి వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా పూజలో పాల్గొన్నారు. వాళ్ళ పాప కూడా మాల వేసుకుంది. సో మా చిన్న స్వామి, ఆ పాప ఇద్దరు కలిసి పూజ చేశారు. మనం ఏదైనా పూజ చేసే ముందు మొదటి పూజ వినాయకుడికే కదా చేసేది. సో పంతులు గారు కూడా మా గోత్రనామాలతో వినాయకుడికి పూజ చేయించి పక్కనే ఉన్న శివుడికి, మాలికా పురోత్తమ అమ్మవారికి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారికి కూడా పూజ చేసి వచ్చి ఇక్కడ అయ్యప్ప స్వామి పూజలో పాల్గొన్నాము.
ఇక్కడ మొదటిగా స్వామివార్ల ముందున్న కలశానికి పూజ చేయిస్తున్నారు. మా ప్రజ్వల్ స్వామి మొహంలో చూడండి ఎంత సంతోషమో.
ఇంకా వాళ్ళ డాడీ స్వామి మాత్రం
భజనలో లీనమైపోయారు.
తరువాత పూజ చేసిన ఈ 18 కలశాలను ఒక్కొక్క కలశాన్ని ఒక్కొక్క అయ్యప్ప స్వామికి ఇస్తారు. వాళ్ళు ఆ కలశాన్ని తల మీద పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి రావాలి. అయ్యప్ప స్వామి పడి పూజ మా చిన్న స్వామి కోరిక మేరకే జరిగింది కాబట్టి పూజలోని కలశాలను కూడా దాదాపుగా మాల వేసుకున్న చిన్నపిల్లలకు మాత్రమే ఇచ్చాము.
ఒక 6-7 కలశాలు మాత్రం పెద్ద స్వాములకు ఇవ్వాల్సి వచ్చింది.
మా ప్రజ్వల్ స్వామి ఇదంతా చూస్తూ నాకెప్పుడు కలసం ఇస్తారా అని ఎదురు చూస్తున్నాడు.
కలసంలో ఉన్న కొబ్బరికాయని, ఆ వస్త్రాన్ని కూడా కలసం ఎత్తుకున్న స్వాములకే ఇస్తారు.
ఆ కొబ్బరికాయని ఇంటి గుమ్మానికి కడితే మంచి జరుగుతుందని ఒక నమ్మకం. చివరిగా మా చిన్న స్వామికి కలసం ఎత్తుతున్నారు. ఇలా కలసమెత్తుకున్న స్వాములందరూ ఒక్కచోట ఇట్లా వరుసగా నిలబడి ఒకరి తర్వాత ఒకరు అంటే వరుసగా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి రావాలన్నమాట.
కలసం ఎత్తుకున్న స్వాములందరూ చిన్నపిల్లలే కదా, వాళ్ళు మొయ్యలేకపోతుంటే పక్క నుంచి స్వాములు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇట్లా ఒకరి తర్వాత ఒకరు ప్రదక్షిణ చేస్తూ వస్తారనమాట.
ఇలా ప్రదక్షిణ చేసొచ్చిన తర్వాత మేమంతా ఒక సైడ్ ఉన్నాము. అయ్యప్పకి ఎదురుగా ఇక్కడ 18 పడిమెట్లు ఉన్నాయి కదా, ఈ పడిమెట్లకు ఒక్కొక్క స్వామితో ఒక్కొక్క మెట్టు దగ్గర పూజ చేయించి నైవేద్యం సమర్పిస్తారు. ఇక్కడ ఎందుకో తెలియదు కానీ మా చిన్న స్వామి వణకడం స్టార్ట్ చేశాడు. అలా వణుకుతూనే ఉన్నాడు చాలాసేపటి నుంచి. అదే మా స్వామిని అడుగుతున్నాను, ఒకవేళ తనకేమన్నా తల మీద పెట్టుకున్న కలసం బరువు అవుతుందేమో, నేను పట్టుకోవచ్చా స్వామి అని అడిగాను. పట్టుకోవచ్చు, అదేం కాదు అని అన్నాడు. కానీ మా చిన్న స్వామి మాత్రం నువ్వు పట్టుకోవద్దు మమ్మీ, వదిలే అని చెప్తున్నాడు. తర్వాత షివరింగ్తో పాటు ఇట్లా కన్నీళ్ళు కూడా పెట్టుకున్నాడు. ఎందుకనేది నాకు కాసేపు అర్థం కాలేదు. కన్నీళ్ళు వస్తున్నాయని ఒక పక్క మా పాప తుడుస్తుందనమాట. తను కూడా షాక్ అయింది, ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం కాలేదు తనకు కూడా.
అయ్యప్ప మనిషిని చేసావా? మట్టి తీసావా? మట్టి బొమ్మను చేసావా? అయ్యప్ప మనిషిని చేసావా? మట్టి తీసావా?
ఇంకా రాను రాను కన్నీళ్ళు ఎక్కువైపోతున్నాయి. అక్కడ ఉన్న స్వాములందరూ కూడా తను ఎందుకు ఏడుస్తున్నాడని అర్థం కాక అందరూ తననే చూస్తున్నారు.
ఇరుముడి కట్టు శబరిమలకి మణికంఠునికి అయ్యప్ప స్వామి అయ్యప్ప. శివుని కట్టు శబరిమలకి అభిషేకం మణికంఠునికి. శివుని కట్టు శబరిమలకి స్వామి శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణ శరణమయ్యప్ప.
అవి కన్నీళ్లు కాదు, ఆనంద బాష్పాలు అని తర్వాత తెలిసింది. తను అలా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకునేసరికి నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. తను చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాడు, ఎందుకంటే తను ఏదైతే అనుకున్నాడో అది జరుగుతుంది అని. మా బాబు వాళ్ళ డాడీ స్వామి మాల వేసుకోవడం చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు కాబట్టి తను కూడా ఎందుకో అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టపడతాడు. అందుకే ఆ ఆనందం. స్వామివారికి పుష్పాభిషేకం చేయించిన తర్వాత చిన్న స్వామి కింద నైవేద్యం తీసుకురావడానికి వెళ్ళాడు. తను వచ్చేలోపు ఇక్కడ నాతో కుంకుమార్చన చేయించారు పంతులు గారు.
చూడండి, స్వాములందరూ అన్నదాన ప్రభువుని ఎలా స్వాగతిస్తున్నారో. మా ప్రజ్వల్ స్వామి కూడా ఆనందంతో ఆడుతున్నాడు. ఇక్కడ నుంచి క్లిప్స్ కొంచెం క్లియర్గా ఉండవు, కానీ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా అయ్యప్ప స్వామికి నైవేద్యం సమర్పించిన తర్వాత అందరం కలిసి స్వామివారికి ఇలా ఊయల సేవ చేశాము. ఇప్పుడు అయ్యప్ప స్వామి పడి వెలిగించడానికి సిద్ధమవుతున్నారు. ఇది మనము వీడియోలో చూసిన దానికంటే కూడా లైవ్గా ఎక్స్పీరియన్స్ చేస్తే అసలు మామూలుగా ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. గూస్ బంప్సే ఇంకా. పూజ బాగా జరిగింది కదా. ఇంకా స్వాములందరూ ఇక్కడ అల్పాహారానికి కూర్చున్నారు. స్వాముల తర్వాత మేము కూడా అందరం అక్కడే అల్పాహారం చేసి ఇంటికి వచ్చేసరికి నైట్ 12 అయ్యింది. మీరు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.